అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఇంట్లో శారీస్ సేల్ చేస్తానండి. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ మా అబ్బాయి పెళ్లి వరకు చాలా శారీస్ తీసుకొచ్చేసి, అంటే dealers నుంచి నచ్చిన శారీస్ అన్ని తీ తెప్పించేసి వాట్సాప్ స్టేటస్లో పెట్టేదాన్ని. నాది ఇంకొక ఛానల్ ఉండేదిలేండి. ఆ ఛానల్లో ప్రతి కొత్త శారీస్ అప్డేట్ చేసేదాన్ని. సో మా అబ్బాయి పెళ్ళైన తర్వాత ఇంకా చెప్పాను కదా, మాకు స్టీల్ ప్లాంట్లో శాలరీస్ ఇవ్వట్లేదు. సో చాలామంది కొనటం ఆపేశారు. అందుకోసం నేను ఏం చేస్తున్నానంటే వాట్సాప్లో నాకు dealers పంపించిన శారీస్ అన్నీ ఏ రోజు ఆ రోజు స్టేటస్లో అప్డేట్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు తెప్పించుకుంటున్నారండి. శారీ ప్రైస్ చెప్తే తెప్పించేసుకుంటున్నారు. కొంతమంది నా రిలేటివ్స్ అంటే కర్నూలు, గుంతకల్లో కొంతమంది ఉన్నారు. సో వాళ్ళకు నచ్చిన శారీస్ వాళ్ళు తెప్పించమంటే వాళ్ళకు తెప్పించి కొరియర్ కూడా చేసేస్తూ ఉన్నాను. అలాగా వాళ్ళతో పాటు నాకు కొన్ని శారీస్ నచ్చేసి, సో మా dealers నుంచి, మా dealers అండి, అంటే నాకు శారీస్ పంపించే dealers కోల్కతా, బెంగళూరు, చెన్నై, అలాగే బెనారస్ అంటే వారణాసి, హైదరాబాదు, ఇక్కడ గుంటూరు దగ్గర కూడా ఉన్నారు. సో అక్కడి నుంచి అంటే ఒక ముగ్గురు నలుగురు dealers దగ్గర నాకు కొన్ని శారీస్ నచ్చాయి. సో నచ్చి మా కస్టమర్స్కు తెప్పిస్తూ నేను కూడా తెప్పించుకున్నాను. నా దగ్గర కంటే మీ శారీస్, మీ దగ్గర ఉన్న శారీస్ ఇంకా బాగా ఉండొచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు నాకంటే చక్కని అందమైన శారీస్ కొనుక్కొని ఉంటారేమో అనేసి అనుకుంటున్నా. నా శారీస్ జస్ట్ మీకు చూపిస్తున్నాను అంతే, నా సరదా కోసం అంతే. కానీ మీ శారీస్ తోటి నా శారీస్ పోటీ లేదు. సో నేను dealers దగ్గర ఏం శారీస్ తెప్పించుకున్నాను, అవి మీకు నచ్చాయా లేదా అన్నది కూడా చెప్తే సంతోషపడతాను. ఫస్ట్ చూపించే శారీ అండి, కోల్కత్తా డీలర్ నుంచి తెప్పించుకున్న శారీ ఇదండి, కోటా శారీ. ఇది లైట్ సీ కలర్కు పర్పుల్ కలర్ బార్డర్. ఇప్పుడు పర్పుల్ కలర్ అనేది చాలా ఫేమస్ అయిపోయింది, ప్రతి అంటే ట్రెండింగ్ లో ఉంది. పర్పుల్ కలర్ ఒకటి చాలా ట్రెండింగ్ లో ఉంది కాబట్టి ఇది చాలా బాగా నచ్చింది. సో ఇలాంటివి నేను ఆల్రెడీ అంతకు ముందు అండి, అంటే దాదాపు వన్ ఇయర్ కిందట నాలుగైదు శారీస్ సేల్ చేశాను. మళ్ళీ ఎందుకో వాళ్ళు పెడితే సరే అప్పుడు బాగా సేల్ అయినాయి కదా బాగుంటుందని తెప్పించేసుకున్నాను. ఇదండి బార్డర్ ఇలాగుంటుంది, సిల్వర్ జెర్రీ తోటి ఫ్లవరు, అలాగే దానికి yellow flower, violet colour flower, ఇవన్నీ లీవ్స్ వచ్చి సిల్వర్ జెర్రీతో జెర్రీతోటి ఉంది. ఈ సిల్వర్ జెర్రీ తోటి మనకు బార్డర్ పల్పూర్ కలర్ తోటి. మన పళ్ళు వచ్చి స్మాల్గా ఇలాగా పర్పుల్ కలర్ అండి, లైట్ కలర్ తోటి ఇచ్చారు. ఇక్కడ పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చండి ప్లెయిన్ ఇచ్చారు. ప్లెయిన్ మనకు ఇలాగ ఇచ్చారు బ్లౌజ్. సారీ సారీ బ్లౌజ్ ఇదండి. మనకు అంటే ఎలాగా ఉందో బార్డర్లో అలాగా ఆ కలర్ తోటి బ్లౌజ్ ఇచ్చారు. బార్డర్ కూడా ఇచ్చారు హ్యాండ్స్ పర్పస్. ఇది అండి శారీ, యాక్చువల్ శారీ ఇది. చూసారు కదా. సారీ ఇందాక రాంగ్ వేసుకున్నాను. ఇదిగోండి, ఇది ఒక శారీ అండి. ఇది కోల్కతా dealers నుంచి తెప్పించుకున్నాను. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ అయితే సేల్ చేశాను. సో ఇంకా ఈ ఇయర్ కూడా వాళ్ళు పెట్టారు, సరే బాగుంది అనేసి తెప్పించాను. నెక్స్ట్ శారీ కోల్కతా dealers నుంచి తెప్పించానండి. ఇది టస్సర్ శారీ. ఇది యాక్చువల్గా టస్సర్ అంటే ముషీరాబాద్ ప్యూర్ టస్సర్ సిల్క్ అండి. ప్యారెట్ గ్రీన్కు ఇలాగా వైట్ బ్లాక్ ప్రింట్ మ్యాంగోస్, అలాగే ఇది వచ్చి మనకు ఇటుక కలరు, ఇటుక కలర్ బార్డర్ ఇలాగ జిగ్జాక్ వచ్చేసింది. ఇది సిల్క్ మార్క్ సర్టిఫికేట్ తోటే వస్తుందండి, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ తోటే వస్తుందండి. ఇది ముర్షిదాబాద్ సిల్క్ అండి, ప్యూర్ ముర్షిదాబాద్ సిల్క్. పళ్ళు వచ్చేసి మనకు బార్డరు రెండు వైపులా ఇలాగే వచ్చేసింది. పళ్ళు ఇలాగిచ్చారండి, బ్రిక్ కలర్ తోటే పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బ్రిక్ కలర్ తోటే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు అయితే ఇది దగ్గర దగ్గర వన్ మీటర్ పళ్ళు ఉంది. శారీ ఇలాగుందండి.
ఇది కోల్కతా డీలర్ నుంచి తెప్పించిన శారీ. అలాగే బెనారస్ డీలర్ నుంచి కూడా తెప్పించుకున్నాను. సో చెప్పాను కదా, ఇప్పుడు ఎక్కడ చూడు పర్పుల్ కలర్ అనేది చాలా చాలా ట్రెండింగ్లో ఉంది. సో ఇది అటు పర్పుల్ కలర్ కాదు, వంగపూత కలర్ కాదండి, ఇది కూడా బెనారస్ శారీ అండి. నేను వారణాసి వాళ్ళ డీలర్ నుంచి తెప్పించుకున్నాను. వారణాసిలో కూడా నాకు dealers ఉన్నారు, సో అక్కడి నుంచి తెప్పించుకున్నాను. యాక్చువల్గా శారీ పైన కింద సేమ్ పెద్ద బార్డర్ తోటే వచ్చేసింది ఇలాగా. దీని పళ్ళు ఇలాగిచ్చారండి, పళ్ళు అనేది ఇలాగా. బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి బ్లౌజ్ మాత్రము. ఇలాగా బుటీస్ తోటి బ్లౌజ్ ఇచ్చారు. One metre blouse, one metre పళ్ళు ఇచ్చారు. శారీ లుక్ అయితే ఇలా ఉంది. ఇది మనకు బ్లౌజు. ఇది నేను బెనారస్ అంటే వారణాసి డీలర్ దగ్గర తెప్పించుకున్నాను. అలాగే వారణాసి డీలర్ దగ్గర మరండి, ఇది ఒక డీలర్ దగ్గర తెప్పించాను, ఇది ఇంకొక డీలర్ దగ్గర తెప్పించాను. ఇది కూడా బెనారస్ సెమీ కత్తాన్. ఇప్పుడు చూపించింది కూడా బెనారస్ సెమీ కత్తాను, ఇది కూడా బెనారస్ సెమీ కత్తాను. సో ఇలాగా sea green, dark sea green, light parrot green ఇలాగొచ్చిందండి మొత్తం శారీ. కిందేమో పెద్ద బార్డర్ ఇచ్చారు ఇలాగా, పైనేమో స్మాల్ బార్డర్ ఇచ్చారు. శారీ టోటల్గా అయితే ఇదండి. దీని పళ్ళు వచ్చి ఇది పళ్ళు అండి.
పళ్ళు ఇది. బ్లౌజ్ బ్రొకెడ్ బ్లౌజ్ ఇచ్చారు. ఇలాగ బ్రొకెడ్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ అంటే పళ్ళులో మనకు కొద్దిగా బ్రొకెడ్ ఉంది, ఇలాగా బాగా డిజైన్ కూడా ఉందండి. సో దీనికి లుక్ వచ్చేలాగా ఇలాగ బ్రొకెడ్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. యాక్చువల్గా శారీ లుక్ ఇలాగుంది. మీకు బార్డర్ కూడా చూసారా, బాగా పెద్ద బార్డర్ ఇచ్చేసారు. ఇప్పుడు చాలా ఫ్యాషన్ అయిందండి బార్డర్ అనేది. చెప్పాను కదండి నాకు dealers చాలా మంది ఉన్నారని. సో హైదరాబాద్ డీలర్ దగ్గర బెనారస్ లైట్ వెయిట్ పట్టు శారీ తెప్పించుకున్నాను. ఇదంతా పైన ఎలాగ బార్డర్ ఉందో గోల్డ్ కలర్ తోటి రెడ్ కలర్ అండి ఇది. రెడ్ కలర్కు ఇదేమో మిష్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి ఉంది. పైన కింద సేమ్ బార్డరు, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ శారీ. ఇది రెడ్ కలర్ శారీ. అలాగే దీనికి పళ్ళు వచ్చి ఇలాగుందండి. పళ్ళు మొత్తము గోల్డ్ కలర్ తోటి రిచ్గా పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ అయితే ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి స్ట్రైట్ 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 లైన్స్ తోటి ఇచ్చారండి. శారీ యాక్చువల్గా శారీ వేసుకుంటేనండి ఇలా ఉంది. దీనికి మనం ఇంకా బ్లౌజ్ కాన చక్కగా కుట్టించేసుకోమనుకున్నామండి, డిజైనర్ బ్లౌజ్ లాగా కుట్టించేసుకుంటే ఆ లుక్కే ఇంకా బాగా ఉంటుంది. అలాగే ఇంకా ఫైనల్గానండి ఒక శారీ. యాక్చువల్గా నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టం అన్నమాట. సో బ్లాక్ ఈసారి వైట్ కాంబినేషన్ తోటి తెప్పించుకున్నాను. ఇది చాలా మంది దగ్గర కూడా ఉండొచ్చు. ఇది బెంగళూరు డీలర్ నుంచి తెప్పించేసాను. దీనికి వాళ్ళు ఇలాగ లేస్ కుట్టేశారు ఈ శారీకి. ఇది టస్సర్ శారీ అని చెప్పారండి. పైన కూడా ఇలాగా లేస్ కుట్టేశారు. పళ్ళు కొద్దిగా ఇలాగా పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. దీనికి బ్లాక్ బ్లాక్ మీద ఇలా గోల్డ్ కలర్ చిన్న చిన్న బూటీస్ తోటి ఇలాగా పళ్ళు, ఇది సారీ ఇది బ్లౌజ్, పళ్ళు ఇలాగా, అంటే ప్లెయిన్ దానికి స్ట్రైట్ లైన్స్, ఇక్కడ బిగ్ లైన్స్ కొద్దిగా అంటే కొద్దిగా వెడల్పుగా, ఇక్కడ కొద్దిగా స్మాల్గా ఇలాగ ఇచ్చారు. సో శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఓకేనండి, చూశారు కదా, కస్టమర్స్కు తెప్పిస్తూ dealers నుండి నేను కూడా కొన్ని శారీస్ తెప్పించుకున్నాను. మీ అంత అందంగా నా శారీస్ ఉండకపోవచ్చు. ఒకవేళ నేను తీసుకున్న శారీస్ మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చకపోయినా కామెంట్ చేయండి, ఎందుకంటే అందరికీ నచ్చాలని లేదు, అందరికీ నచ్చ నచ్చకూడదని లేదు. సో ఎలా ఉన్నా సరే కామెంట్ చేసేసారనుకోండి, నేను ఏమన్నా బాగలేదు, ఎందుకు బాగలేదు అన్నది కూడా కొద్దిగా ఆలోచించి నెక్స్ట్ టైం కొద్దిగా ఆలోచించి తెప్పించుకుంటాను. అలాగేనండి, నేను షార్ట్స్లో మా dealers నాకు పం అంటే ఇమేజెస్ పంపిస్తారు, ఫొటోస్. సో వాళ్ళు శారీస్ నాకు ఇమేజెస్ పంపించినప్పుడు షార్ట్స్లో నేను కంపల్సరీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎవరికైనా మీకు నేను అప్లోడ్ చేసిన శారీస్ నచ్చాయి, ఒకవేళ మీకు కావాలి అంటే కాన ఫ్రీగా కొరియర్ చేసేస్తాను. నే మీకు మెసేజ్ చేశారనుకోండి, మాకు ఈ శారీ నచ్చిందంటే అప్పుడు నేను మీకు వాట్సాప్ నెంబర్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటాను. చాలా వరకు నా వీడియోస్లో వాట్సాప్ నెంబర్ ఉందండి. సో ఆ నెంబర్ చూసైనా సరే మీరు శారీస్ కావాలి అంటే కాన మెసేజ్ చేస్తే తప్పకుండా ఫ్రీ కొరియర్ తోటి మీకు పంపిస్తాను. అంటే ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ కొరియర్ అంటే ఫ్రీ షిప్పింగ్ తోటి మీకు నేను పంపిస్తాను. సో ఈ శారీస్ ఎలా ఉన్నాయి అన్నది ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే నా శారీస్ లైక్ చేయండి, వీలవుతే షేర్ చేయండి. షార్ట్స్లో అప్డేట్ చేస్తుంటాను, వీలవుతే షార్ట్స్లో కూడా నేను అప్డేట్ చేస్తున్న శారీస్ చూస్తారనేసి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.